మా గోడు వినండి సారు, మత్స్యకారుల జీవనోపాధిపై నిర్లక్ష్యం సరికాదు అని శక్తి స్వరూప ఫైబర్ నామలు తెప్పల సంక్షేమ సంఘం అధ్యక్షుడు బొమ్మిడి జాలరాజు అన్నారు. మండల కేంద్రమైన నిజాంపట్నంలోని బోటుల రేవు వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గురువారం ఆయన మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం చేపల వేట నిషేధ సమయంలో మత్స్యకారుల జీవనోపాధి కోసం ప్రభుత్వం కేటాయించే మత్స్యకార భృతి గతంలో 4000 ఉండేదని, జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మత్స్యకారుల ఇబ్బందులను గ్రహించి 10,000 చేశారని, గత ప్రభుత్వం మే నెలలోనే విడుదల చేసిందని, కానీ కూటమి ప్రభుత్వం చేపల వేట నిషేధ సమయం పూర్తి చేసుకుని వేటకు వెళుతున్నా కూడా ఇప్పటి వరకు మత్స్యకార భృతి ఊసే ఎత్తడం లేదని అన్నారు. మత్స్యకార భృతి అనేది మత్స్యకారుల వేటకు వెళ్లలేని సమయంలో వారి కుటుంబ పోషణ కోసం ప్రభుత్వం కేటాయించిన ఆర్థిక చేయూత అని, అలాంటి చేయూత నిషేధ సమయంలో ఇస్తే వారి కుటుంబాలకు ఆర్థికంగా ఆధారమవుతుందన్నారు. కూటమి గెలిస్తే మత్స్యకార భరోసా 20,000 ఇస్తామని వాగ్దానం చేయడంతో మత్స్యకారులందరూ కూటమి ప్రభుత్వానికి ఓటేశారని అన్నారు. మా యందు దయవుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మా ఆర్థిక సాధక బాధలను గ్రహించి మత్స్యకార భరోసాను వెంటనే విడుదల చేయాలని కోరారు. మాజీ అధ్యక్షుడు సున్నంపూడి అక్కేశ్వరరావు మాట్లాడుతూ, రాష్ట్రంలో అన్ని వ్యవస్థల కంటే మత్స్య వ్యవస్థపైనే అధిక ఆదాయం వస్తుందని, మా ఆదాయంలో కొంతమేర మాకిచ్చి ప్రభుత్వం మమ్మలను ఆర్థికంగా ప్రోత్సహిస్తే ప్రభుత్వానికి మరింత ఆదాయాన్ని సమకూర్చే విధంగా మత్స్యకారులందరూ తోడ్పడతారని, మాకు ఇస్తానన్న మత్స్యకార భరోసాను ఇవ్వడానికి కాలాతీతం అయిన తర్వాత కూడా మీనమేషాలు లెక్కిస్తూ కరెంటు బిల్లులని, హౌసింగ్ హోల్డ్ మ్యాపింగ్ అని కొంతమంది మత్స్యకారులకు ద్రోహం చేసే విధంగా ప్రభుత్వ చర్యలు ఉన్నాయని, అది సరికాదు అని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఆంక్షలు విధించకుండా మత్స్యకార భరోసా ఇవ్వాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యక్షులు విశ్వనాథపల్లి రామారావు, సెక్రటరీ మోపిదేవి వెంకటేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు బొమ్మిడి ప్రసాద్, పీతా వెంకటేశ్వరరావు, తమ్ము మోహన్ రావు, మోపిదేవి నాగార్జున, మోపిదేవి శ్రీను, మోపిదేవి గోవిందు, కొందరు మత్స్యకారులు పాల్గొన్నారు.
నిజాంపట్నం అండి మాది. నా పేరు సన్నంపూడి ఎక్కేశ్వరరావు, బాపట్ల జిల్లా. ఇంతకుముందు గతంలో ఈ ఫైబర్ నావల్ అసోసియేషను, ఈ శక్తి స్వరూప ఫైబర్ నావల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేసిన, ఇప్పుడు మాజీ ప్రెసిడెంట్ని.
ఇప్పుడు మాకు మే జూన్లో పడిపోయాయండి బ్యాన్ ఫీల్డ్లో డబ్బులు. అవి కూడా మరి ఇప్పుడు చాలా మరి జూలై కూడా వచ్చేసింది, మాకు ఇంకా పడలేదు ఆ డబ్బులు. మా మత్స్యకారుల డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా మరి ఇవ్వండి. మరి గతం మా ప్రతి మీటింగ్లో కూడా మాకు మరి మత్స్యకారుల డబ్బులు ఉన్నాయి, చాలా ఆదాయం ఉందని చెబుతున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఈ ఇంతకుముందు రాబోయే రోజుల్లో కూడా మాకు మే జూన్లో కూడా ఈ మత్స్యకారుల భరోసా డబ్బులు మట్టుకి మే జూన్లో పడేలాగా చేయమని అడుగుతున్నామండి.
మేనే
మరి ఇప్పుడు వచ్చి మళ్ళీ ఆ ఫోటోలు అయ్యి అంటున్నారు. ఇలా ఇబ్బంది పెట్టకూడదు మాకు. బ్యాన్ పీరియడ్ ముందే ఫోటోలు ఏమైనా తీసుకోవాల్సిన ఏమైనా ఉంటే ఈ బ్యాన్ పీరియడ్ ముందే తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
చెప్పండి.
స్టార్ట్ చేసా. మాది బాపట్ల జిల్లా nizampatnam శక్తి స్వరూప ఫైబర్ నావల యూనియన్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు బొమ్మిడి జాలరాజు. ఫైబర్ నావల అసోసియేషన్లో ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అయితే గత ప్రభుత్వంలో 4,000 రూపాయలు మత్స్యకారుల భరోసాని మత్స్యకారులకు వేట నిషేధంలో 4,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అయితే తరువాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకి వెళ్ళి మత్స్యకారుల కష్ట సుఖాలు ఎల్లవించి చూసి 10,000 రూపాయల భరోసా అని చెప్పి ప్రకటించడం జరిగింది. అప్పటి నుండి మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 10,000 రూపాయలు మత్స్యకారు అర్హులైన మత్స్యకారులకు అందరికీ 10,000 రూపాయలు జమ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు జనాల్లోకి వచ్చి మేము మత్స్యకారుల భరోసా 20,000 ఇస్తాము, మమ్మల్ని గెలిపించండి, మా ప్రభుత్వం వస్తే 20,000 ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది మేనిఫెస్టోలో. అది విన్న జనమందరూ కూడా మత్స్యకారులందరూ కూడా కూటమికి ఓటు వేసి గెలిపించడం జరిగింది. అయితే ఇప్పటికి బ్యాన్ పీరియడ్లో దానికోసం పట్టించుకున్న నాథుడు లేడు. ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 వరకు వేట నిషేధంలో బోట్లని ధరి ఉండా కూడా ఏది పట్టించుకోలేదు ఇప్పటికి. అయితే మళ్ళీ వేటకి వెళ్ళి కూడా నెల రోజులు దాటిపోతుంది బోట్లు. మత్స్యకారుల పరిస్థితి అతి దారుణంగా ఉంది. అందుకని ప్రభుత్వం పట్టించుకుని మత్స్యకారులందరికీ, అర్హులైన మత్స్యకారులందరికీ 20,000 రూపాయల చొప్పున అందరికీ జమ చేయవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటున్నాం. అయితే మత్స్యకారి కుటుంబాల్లో ఒక ఇంట్లో నలుగురుంటే నలుగురు పెళ్ళిళ్ళు అయ్యి ఆధార్ కార్డులో రేషన్ కార్డులో ఇచ్చుంటే అందులో హౌసింగ్ మ్యాప్ అని చెప్పి ఒక్క పేరే పడుతుంది. కనీసం 2 పేర్లు 3 పేర్లకి అవకాశం ఇవ్వని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అయితే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసి, మా మత్స్యకారులు, మా మత్స్యకార రాష్ట్రంలో ఉన్న మా మత్స్యకారుల సంపద వెనకమ్మింగు మాది మాకు చేయూత తోడుగా ఉండి మా మత్స్యకారులకి 20,000 రూపాయలు ప్రతి మత్స్యకారుడు, అర్హుడైన ప్రతి మత్స్యకారుడికి మా సంపద మాకు కేటాయించి మా వరకు 20,000 రూపాయలు ఏమని.